Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. నూట యాభై గజాల స్థలం ఉన్నవారికి ఎవరైనా సరే కేవలం ఏడున్నర వేలకు మాత్రమే, అంటే ఏడు వేల ఐదు వందలకు మాత్రమే టూ డీ ప్లాను గీసి ఇవ్వబడును. ఇందులో ప్రత్యేకత ఏంటంటే ఆయాది గణితాన్ని కట్టి వాళ్ళకి ఒక కాన్ఫరెన్స్ పెట్టి అదంతా ఎక్స్ప్లెయిన్ చేసి ఇవ్వబడును. ఎందువల్లంటే ఈ యొక్క రెండు వేల ఇరవై సంవత్సరంలో ఈ భూమి మీద ధర్మబద్ధంగా అందరూ కట్టుకోవాలనే ఆశతో మీరు ఇచ్చేటటువంటిది కేవలం మా యొక్క రీసెర్చ్ చేయడానికి, కొన్ని పుస్తకాలు, మా యొక్క పర్యటనలు చేయడానికి ఊతమిస్తుందండి. ఇది మేము వాణిజ్యపరంగా చేయటం లేదు, ఒక ధర్మాన్ని ఒక సగటు మనిషికి ఇవ్వాలనే సంకల్పంతో చేస్తున్నాం.